సినిమా ఓటీటీ పైరసీ కేసులో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవల థియేటర్లు రికార్డు చేసే వారితో పాటు సర్వర్లు హ్యాక్ చేస్తున్న ప్రధాన నిందితుల్ని అరెస్టు చేశారు. దర్యాప్తు క్రమంలో ఐబొమ్మ వెబ్సైట్పై దృష్టి పెట్టడంతో దాని నిర్వాహకులు పోలీసులకు సవాల్ విసిరారు. దానిని ఛాలెంజింగ్గా తీసుకున్న సైబర్ క్రైమ్ పోలీసులు ఆ వెబ్సైట్ కోసం పనిచేస్తున్న నలుగురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. బీహార్, ఉత్తరప్రదేశ్లలో ఐబొమ్మకు ఏజెంట్లు ఉన్నట్లు గుర్తించారు. మరోవైపు ఓటీటీ కంటెంట్ను తస్కరిస్తూ నిర్వాహకులకు తలనొప్పిగా మారడంతో ఐబొమ్మని కట్టడి చేసేందుకు విచారణ వేగవంతం చేశారు. ఈ క్రమంలో ఆ పైరసీ వెబ్సైట్ నుంచి తెలుగులో ఓ ప్రకటన వెలువడ్డం సామాజిక మాధ్యమాల వేదికగా వైరల్ అయింది. ముందు కెమెరా ప్రింట్స్ రిలీజ్ చేసే సైట్లపై దృష్టి పెట్టండి. కెమెరాల సాయంతో థియేటర్లో మూవీలను రికార్డ్ చేసి ప్రింట్స్ విడుదల చేస్తున్న వెబ్సైట్స్పై దృష్టి పెట్టాలని పోలీసులకు ఉచిత సలహా ఇచ్చింది. మా సైట్ బ్లాక్ చేస్తే మీ ఫోన్ నెంబర్లు బయట పెడతామని హెచ్చరించింది. ఐదు కోట్ల మందికి పైగా యూజర్ల సమాచారం మా దగ్గర ఉంది. మమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు. ఇండియా మొత్తం మాకు సపోర్ట్ ఉంది, తగ్గేది లేదు అని ఆ పోస్ట్లో పేర్కొంది. సినిమాలకు అనవసర బడ్జెట్ పెట్టి దాని రికవరీని ప్రేక్షకులపై రుద్దుతున్నారని ఐబొమ్మ ప్రకటనలో ఆరోపించింది. దీనివల్ల చివరికి సాధారణ ప్రేక్షకుడు, ముఖ్యంగా మధ్యతరగతి వాడే ఇబ్బందులు పడుతున్నాడని తెలిపింది. తాము ఏ దేశంలో ఉన్నా భారతదేశం, అందులో తెలుగువారి కోసం ఆలోచిస్తామంటూ చెప్పడం గమనార్హం. గతంలోనూ పోలీసులకు ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకులు సవాల్ విసిరిన సంగతి తెలిసిందే. రెండు సంవత్సరాల క్రితం దమ్ముంటే పట్టుకోవాలని పోలీసులకు తెలుగు ఫిలిం ఛాంబర్కు ఐబొమ్మ సవాల్ విసిరింది. ఆ పోస్ట్నే మళ్లీ ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. ఐబొమ్మ సర్వర్లోనే బప్పం వెబ్సైట్ను పైరసీ ముఠా నడుపుతోంది. తాజాగా అరెస్టైన పైరసీ నిందితులు ఇచ్చిన సమాచారంతో ఐబొమ్మ నిర్వాహకుల కోసం సైబర్ క్రైమ్ పోలీసులు వేట మొదలుపెట్టారు. నార్త్ స్టేట్స్ లో ఉన్న పలువురు ఐబొమ్మ ఏజెంట్లను గుర్తించారు సైబర్ క్రైమ్ పోలీసులు.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV Digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి. W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.